హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, మా పాప గోల్డ్ జ్యువెలరీ చూపిద్దామని అనుకుంటున్నాను. అంటే మా పాపకి క్రెడల్ ఫంక్షన్కి వచ్చినప్పుడు మేము కొన్ని ఇంకా రిలేటివ్స్ కొన్ని పెడతారు కదా, మేము యాక్చువల్గా పెద్దగంతే చేయలేదు, సో నార్మల్గా చేసాము. సో అందుకనే మా పాపకి మేము గోల్డ్ ఏమేమి పెట్టాము చూపించబోతున్నాను. అండ్ సిల్వర్ కలెక్షన్ కూడా ఉంది, దానికి సపరేట్గా వీడియో చేయాలనేసి సిల్వర్ చూపించట్లేదు, ఓన్లీ గోల్డ్ చూపిస్తున్నాను. కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని నాకు తెలిసి ఊర్లో ఉన్నట్టున్నాయి. సో ఇక్కడ ఉన్నాయి మాత్రం చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్తోని మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇప్పుడు చా అంటే కొంతమందికి ఉండొచ్చు, మొత్తం గోల్డ్ ఇక్కడే పెట్టేసింది, మరి పాపకి ఏమి వేసిందని అంటున్నారా. ఇది టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. చాలా పాపకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి నేను తనకి చెవులో వేయలేదు. యాక్చువల్లీ కొంతమందిలో తొందరగా చెవులు కుట్టించేస్తారు, కొంతమందిలో లేట్. సో మాకైతే మా పాపకి వన్ అండ్ హాఫ్ మంత్లో నేను కుట్టించేసాము. చూడండి, ఇది వచ్చేసి ఇప్పుడు ఇదే డిజైన్ నాకు తెలియదు, కానీ మా మమ్మీ అయితే నాకు ఇవి మా మమ్మీ పెట్టిందండి. ఇప్పుడు నేను చూపించే గోల్డ్ మా మమ్మీనే, అమ్మ వాళ్ళు పెట్టారు. ఇదిగోండి ఇయర్ రింగ్స్, ఇది టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉన్నాయి. దీని డిజైన్ వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, చిన్న కిందగా ఒక రెడ్ కలర్లో పర్ల్ వచ్చి ఇట్లా గుండు టైప్ అంటారు కదా, ఇదిగోండి అలా ఉంది. ఇది వేసినప్పుడు తీసినప్పుడు మా పాప ఎంత ఏడ్చిందో మాకే తెలుసు. సో ఇది చాలా బరువు అవుతుంది, తనకి ఎందుకులే ఇబ్బంది, ఇప్పటి నుంచి బరువు ఎందుకు మోపేయడం అనేసి వేయలేదు. మమ్మీ తిడతా ఉంటుంది ఇప్పుడు వెయ్యి ఇప్పుడు వెయ్యి అని. బర్త్డేకి వేద్దామనే ప్లానింగ్లో ఉన్నాను, అందుకే ఇప్పుడు తీసేసాను. తీసేసి కూడా క్రెడల్ ఫంక్షన్ అయినా నెక్స్ట్ డేనే తీపించేసాము. సో ఇది టూ అండ్ హాఫ్ గ్రామ్స్. నాకు బ బాగానే ఉంది బరువు, చాలా బాగుంది కూడా డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఇదిగోండి గాజులు, మా మమ్మీ అమ్మ మా అమ్మ డాడీ వాళ్ళు పెట్టారు. తులం బంగారు గాజులు అండి. ఒక తులం ఇప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉందో. సో మొత్తానికి గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయి సెవెంటీ ఫోర్ థౌజండ్. ఇంకా ఫర్దర్లో కూడా చాలా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలనుకుంటున్నా. ఎవరైనా సరే గోల్డ్ గోల్డ్ ఇన్వెస్ట్ కూడా చేయొచ్చండి. నేను ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు క్లియర్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక తులం బంగారు గాజులు. అండ్ దీని డిజైన్ ఆల్ సింపుల్గానే ఉంది. ఇది ఒక తులం అన్నమాట. ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా చాలా పెరిగింది. అండ్ ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు పెట్టారు తనకి లాకెట్ అన్నమాట.
ఇది వచ్చేసి three and half grams three grams ఏమో ఉంది అంతే, దానికన్నా ఎక్కువ లేదు. సో చూస్తున్నారు కదా, దీని లోపల ఇంకా నేను నేనేం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానంటే ఇంకా టూ గ్రామ్స్ వేసి ఇదే ఫైవ్ గ్రామ్స్ తనకి పర్మనెంట్గా చేద్దాం అనుకుంటున్నాను గోల్డ్. ఒక ఫైవ్ గ్రామ్స్ అన్న ఉండాలి కదా తనకి అని అన్నట్టుగా. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇట్లా టూ గ్రామ్స్ వేసి దీంట్లో ఇంకా తనకి ఫైవ్ గ్రామ్స్లో ఏదైనా లాకెట్ are ఇంకేదైనా గోల్డ్ చేయించాలని ప్లానింగ్లో ఉన్నాను. అందుకే గోల్డ్ మేము ఇంకేం దాన్ని టచ్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి ఇది three and half grams. Gold rate చాలా పెరిగింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇంకా గోల్డ్లో నిజం చెప్పాలంటే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ఫర్దర్ ఫ్యూచర్లో కూడా గోల్డ్ రేట్ చాలా పెరగాలి, పెరిగే ఛాన్సెస్ కాదు పెరుగుతుంది కన్ఫామ్గా. ఎందుకంటే న్యూస్లలో టీవీలలో చూపిస్తుంది, ఫోన్లలో కూడా. సో అందుకని ఇన్వెస్ట్ చేసే వాళ్ళు నార్మల్గా అవి ఇవి కొనడం కన్నా కొన్ని ఒక టూ గ్రామ్స్ వన్ గ్రామ్స్ అలా కొంటూ వెళ్తే తర్వాత మనం దేనికన్నా యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు మీరు. చిన్న నుంచి స్టార్ట్ చేయొచ్చు అన్నమాట. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళు, దీనికి ఏమంటారు గుండ్లు అంటారా, ఇది హాఫ్ గ్రామ్ అండి. ఇది హాఫ్ గ్రామ్ గుండ్లు. ఇదిగోండి ఇది సిక్స్ హాఫ్ గ్రామ్. ఇది మా పిన్ని పెట్టింది మా పాపకి. అండ్ ఇవి వచ్చేసి ఉంగరాలు అన్నమాట. దీంట్లో ఒక గ్రామ్ ఉంగరం ఎక్కడుందో, ఇదే బరువు ఉంది కాబట్టి ఇదే ఉంటుంది. వన్ గ్రామ్, ఇది వన్ గ్రామ్ గోల్డ్ మా ఆడపడుచు పెట్టింది మా పాపకి. సో చూస్తున్నారు కదా, మా వదిన వాళ్ళు పెట్టారు. ఎందుకు బ్లర్ అవుతుందో, ఓకే ఇది ఇదిగోండి నార్మల్గా దీని డిజైన్స్ ఇదిగోండి ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఇది వన్ గ్రాము, మిగతా ఇవన్నీ హాఫ్ హాఫ్ గ్రామ్స్ రింగ్స్ అండి. మొత్తం సెవెన్ రింగ్స్ వచ్చాయి తనకి, మా పాపకి seven rings. One two three four five six, ఇది వచ్చేసి సెవెన్. మీరు కూడా కౌంట్ చేసుకోండి, సెవెన్ రింగ్స్ వచ్చాయి. సో ఇదన్నమాట మా పాప గోల్డ్. సో నేను ఇంకా ఫర్దర్లో గోల్డ్ ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే నా గోల్డ్ కూడా ఉంది, దానికి కూడా సపరేట్ వీడియో చేస్తాను. సో గోల్డ్ ఎక్కువ ఇన్వెస్ట్ చేసినా కొద్దిగా మెయింటైన్ చేయడం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. సో ఇదన్నమాట మా పాప గోల్డ్ కలెక్షన్ ఇదండి. మీలో ఎంతమందికి నా వీడియో నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Do subscribe.